Welcome to A P News. ప్రస్తుతం అమల్లో ఉన్న భారతీయ శిక్షా స్మృతి పంతొమ్మిది వందల అరవై, భారతీయ సాక్ష్యాధారాల చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు, భారతీయ నేర విధాన స్మృతి సంహిత పంతొమ్మిది వందల డెబ్బై మూడు రద్దవనున్నాయి. వాటి స్థానంలో భారతీయ నాగరిక సురక్ష సంహిత రెండు వేల ఇరవై మూడు, భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు, భారతీయ సాక్ష్య అధినియం రెండు వేల ఇరవై మూడు అనే మూడు కొత్త నేర చట్టాలు జూలై ఒకటి నుంచి అమలోకి రానున్నాయి. ఈ కొత్త చట్టాల్లోని పలు నిబంధనలు రాజ్యాంగ భద్రతపై అనుమానాలు వ్యక్తమవుతున్న దృష్ట్యా వాటిపై న్యాయమూర్తులు, న్యాయవాదులు, నేర దర్యాప్తు సంస్థలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, దేశ పౌరులు సమగ్రంగా చర్చించవలసిన అవసరం ఉందని, వెంటనే ఈ నేర న్యాయ చట్టాల అమలును నిలిపివేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఐలాజ్ డిమాండ్ చేసింది. ఐలాజ్ దేశవ్యాప్త నిరసనలో భాగంగా ఈరోజు ప్రత్తిపాడులో ఏఐ ఎల్ఏజీ ఆఫీస్ వద్ద ఐలాజ్ శ్రేణులు ఈ నేర న్యాయ చట్టాల అమలును నిలుపుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు పత్రికా సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో బుగత శివ, అవసరాల దేవి, పిల్ల రాజు, బండారు నరసింహారావు, మదన సింహాచలం, కంద నానాజీ, చిట్టిమూరి రాఘవ తదితర న్యాయవాదులు పాల్గొన్నారు.
నుంచి అమలవబోతున్న నేర న్యాయ చట్టాలను నిలుపుదల వెంటనే నిలుపు చేయాలి, నిలుపుదల చేయాలి. నూతన నేర న్యాయ చట్టాలను వెంటనే నిలుపుదల చేయాలి. నూతన నేర న్యాయ చట్టాలను వెంటనే రేపటి నుండి అమలవబోతున్న నూతన నేర న్యాయ చట్టాలను వెంటనే నిలుపుదల చేయాలి, నిలుపుదల చేయాలి. నూతన నేర న్యాయ చట్టాలను వెంటనే నిలుపుదల చేయాలి. నూతన నేర న్యాయ చట్టాలను వెంటనే. All India Lawyers Association for Justice ఐలాజ్ ఏర్పాటు చేసిన ఈ పత్రికా సమావేశానికి హాజరైన మీడియా మిత్రులకు, మా సహచర న్యాయవాది మిత్రులకు అందరికీ ఐలాజ్ తరపున ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, గత సార్వత్రిక ఎన్నికలకి ముందు యూనియన్ గవర్నమెంటు ఒక మూడు నేర న్యాయ చట్టాలని రేపు జూలై ఒకటవ తారీఖు నుంచి అమల్లోకి తీసుకురావడానికి చట్టసభల్లో శాసనం చేసి దాన్ని ఆర్డినెన్స్ రూపంలో రిలీజ్ చేయడం జరిగింది. ఏంటి ఈ మూడు నేర న్యాయ చట్టాలు అని చూసినట్టయితే, ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు Indian Penal Code, Criminal Procedure Code, Indian Evidence Act అనే మూడు చట్టాల ద్వారా పోలీసులు కానీ కోర్టులు కానీ ఈ సిస్టమ్ అంతా, జ్యుడిషియరీ సిస్టమ్ ఏదైతే ఉందో పోలీస్ కేసులకు సంబంధించి జ్యుడిషియరీ సిస్టమ్ పనిచేస్తూ ఉంది. యూనియన్ గవర్నమెంటు బీజేపీ ప్రభుత్వం సార్వత్రిక ఎన్నికలకు ముందు దాదాపు నూట నలభై ఆరు మంది పార్లమెంటు, రాజ్యసభ, లోక్సభ సభ్యుల్ని బయటికి పంపించి ఏకపక్షంగా సొంత నిర్ణయంతో, ఏకపక్ష నిర్ణయంతో ప్రజల గొంతు నొక్కి ఒక మూడు నేర న్యాయ చట్టాలని పార్లమెంట్ ఉభయ సభల్లో ఆమోదింపజేసుకుంది వాళ్ళు ఏకగ్రీవంగా. ఇండియన్ పీనల్ కోడ్ స్థానంలో భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు, అలానే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ స్థానంలో భారతీయ నాగరిక సురక్ష సంహిత రెండు వేల ఇరవై మూడు, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ స్థానంలో ది భారతీయ సాక్ష్య అధినియం రెండు వేల ఇరవై మూడు. ఇది భారతీకరణ పేరుతో, భారతీకరణ చెయ్యాలి జ్యుడిషియరీ సిస్టమ్ అనే పేరుతో కొత్తగా తీసుకొచ్చిన చట్టాలు తప్పితే ఇందులో ఎటువంటి మార్పులు కానీ చేర్పులు కానీ పెద్దగా లేవు. పాత చట్టాలని ఇండియన్ పీనల్ కోడ్ అంటున్నారు, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అంటున్నారు, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ అంటున్నారు. కాబట్టి ఆ పేర్లు మార్చి భారతీకరణ సంస్కృతం పేర్లు తీసుకురావాలి. కాబట్టి ఈ భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం ఇటువంటి పేర్లు సామాన్యులకు కూడా నోరు తిరగని పరిస్థితి ఉంది. అలానే ఇప్పటి వరకు ఉన్న జరుగుతున్న జ్యుడిషియరీ సిస్టంలో, దేశవ్యాప్తంగా జరుగుతున్న జ్యుడిషియరీ సిస్టంలో ఐపీసీ కేసులు ఇవాళకి కోట్ల కొలది, లక్షల కొలది పెండింగ్లో ఉన్నాయి భారతీయ న్యాయ వ్యవస్థ న్యాయ వ్యవస్థలో కోర్టుల్లో. ఆ కేసుల్ని స్పీడీ డిస్పోజల్ లేకుండా, ఆ కేసుల్ని స్పీడ్గా డిస్పోజల్ చేయకుండా అవే కేసులు అలా పెండింగ్లో ఉండి ఇవాళ ఈ కేసులు కొత్తగా రావడం వల్ల ఏంటంటే ఇప్పటి వరకు కోర్టుల్లో జరుగుతున్న ఈ కేసులన్నీ కూడా తేలడానికి వాళ్ళ ప్రకారంగానే ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు పడుతుందనేది ప్రభుత్వ వర్గాలు చెప్తున్నటువంటి ఒక అంచనా. ఈ కేసులన్నీ సపోజ్ ప్రత్తిపాడు కోర్టులో ఒక కేసులో శిక్ష పడితే దాన్ని జిల్లా కోర్టు, జిల్లా కోర్టు నుంచి హైకోర్టు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వెళ్ళడానికి ఒక ఇరవై సంవత్సరాల కాల పరిమితి పడుతుంది. అంటే శాతం అంగవికలుడైన ప్రొఫెసర్ సాయిబాబాని పైకోర్టు, హైకోర్టు ఈ కేసు నిరూపణ పడలేదని చెప్పి ఆ కొట్టివేయడం జరిగింది. మరి ఎవరి కోసం ఈ చట్టాలు రూపొందిస్తున్నారు వీళ్ళు? అంటే ఎవరైతే హక్కుల కోసం అడుగుతున్నారో, ఎవరైతే ప్రజల ప్రజాస్వామిక ఉద్యమాల పట్ల స్పందిస్తున్నారో, ఎవరైతే ప్రజల ప్రజాస్వామిక హక్కుల కోసం మాట్లాడుతున్నారో వాళ్ళని అణిచివేయడానికి, వాళ్ళ గొంతు నొక్కడానికి, వాళ్ళని మరింత కఠిన శిక్షలు అమలు జరపడానికి మాత్రమే ఈ కొత్త చట్టాలని యూనియన్ గవర్నమెంట్ రూపొందించింది. దీనిని All India Lawyers Association for జస్టిస్గా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దేశవ్యాప్తంగా ఈ చట్టాల అమలును నిలిపివేయాలని చెప్పి సుప్రీంకోర్టు న్యాయవాదులు, న్యాయ కోవిదులు వీళ్ళందరూ కూడా దీని మీద ఉద్యమం మొదలెట్టారు. రేపటి నుంచి ఈ చట్టాలు అమలు చేయకూడదని చెప్పి ఖచ్చితంగా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా సుప్రీంకోర్టులో ఒక ప్రజా ప్రయోజన వాద్యం కూడా దాఖలు చేయడం జరిగింది దీని అమలును నిలిపివేయడం కోసం. రెండవది, మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా అప్పీల్ చేస్తున్నాం, గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి. గత సార్వత్రిక ఎన్నికలకు ముందు గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి టైటిల్ రిజిస్ట్రేషన్ యాక్ట్ ఏదైతే ఉందో ఆ యాక్ట్ ఎంత దుర్మార్గమైందో మేమందరికీ కూడా ప్రజలకి వివరించడం జరిగింది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ చట్టాన్ని రద్దు చేయడం జరిగింది. అటువంటి నల్ల చట్టాలని ఈ నేర న్యాయ చట్టాల పట్ల కూడా ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం అదే వైఖరి అవలంబించి ఇప్పుడు మజా వీళ్ళ మద్దతుతో ఆ యూనియన్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా దీని అమలుని నిలిపివేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ తోడ్పడాలని, ఇటువంటి నల్ల చట్టాలని, ప్రజలకి వ్యతిరేకమైనటువంటి క్రూరమైన చట్టాలని అమలు చేస్తే ప్రజలకి ఎటువంటి ఉపయోగం లేకపోగా మరింతగా వాళ్ళకి అన్యాయం జరుగుతుందని మేము భావిస్తున్నాం. అందులో భాగంగానే గత పదిహేను రోజుల నుంచి All India Lawyers Association ఐలాజ్ దేశవ్యాప్తంగా తన నిరసనల్ని వ్యక్తం చేస్తుంది. ఈ చట్టాలని వెంటనే అమలుని నిలిపివేయాలని చెప్పి ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి దీని మీద న్యాయ కోవిదులు, న్యాయ నిపుణులు ఇవాళ వరకు శిక్షలు పడాలన్నా లేదు శిక్షలు పడిన కేసులు అప్పీల్కి వెళ్ళాలన్నా తేలాలన్నా ఒక ఇరవై ముప్పై సంవత్సరాల కాలపరిమితి ఉంది. మరి ఇవాళ నుంచి, రేపటి నుంచి జూలై ఒకటి నుంచి యూనియన్ గవర్నమెంట్ జూలై ఒకటి నుంచి కొత్త చట్టాలని అమల్లోకి తీసుకురావడానికి ప్రయత్నం చేసింది. అమల్లోకి రేపటి నుంచి వస్తున్నాయి. ఇవి ఎన్నాళ్ళ పరిధిలోకి, ఎన్నాళ్ళకి ఇవి అమల్లోకి వస్తాయి, ఎన్నాళ్ళకి ఇవి ప్రజలకు చేరువవుతాయి అంటే కేవలం ఈ చట్టాల్లో కొన్ని మార్పు చేర్పులు చేయడం జరిగింది పేర్లతో పాటు. ఏంటి ఆ మార్పు చేర్పులు అంటే, ఇప్పటి వరకు ప్రజలకు ఉన్నటువంటి స్వేచ్ఛ, సార్వభౌమాధికారం, సమానత్వం, మాట్లాడే స్వేచ్ఛ, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు, వీటన్నిటినీ కూడా ఈ కొత్త నేర న్యాయ చట్టాలు గొంతు నొక్కుతున్నాయి.
ప్రజాస్వామిక ఉద్యమాల పట్ల, ప్రజాస్వామిక వాదులు మాట్లాడే మాటల పట్ల, అలానే ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల కోసం యుద్ధం చేసే ప్రజాస్వామిక ఉద్యమాల పట్ల, అలానే హక్కుల కార్యకర్తల పట్ల, ఎటువంటి అన్యాయం జరిగినా నిలబడే హక్కుల కార్యకర్తల పట్ల, ప్రజాస్వామిక వాదుల పట్ల మరింత కఠినంగా ఈ చట్ట ఈ ఈ కొత్త చట్టాలు వ్యవహరించబోతున్నాయి. ఎందుకు అంటే మేము చెప్తున్నాం, ఇది కొత్త సీసాలో పాత సారా మూస. కేవలం ప్రభుత్వాలు ఒక ఎన్నికల స్టంట్గా, కేవలం ప్రజల్ని పక్కదోవ పట్టించడానికి, వాళ్ళ అధికారాన్ని సుస్థిరం చేసుకోవడానికి, వాళ్ళ మాట నెగ్గించుకోవడానికి ఇది ఒక ఆయుధంగా ఇటువంటి చట్టాలని వాళ్ళు పరిగణలోకి తీసుకుని అమల్లోకి తీసుకొస్తున్నారు. వాళ్ళ నిర్ణయం తీసుకొని, ప్రతిపక్ష పార్టీల వాళ్ళ నిర్ణయాలు కూడా తీసుకొని, వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని గౌరవించి మళ్ళీ తిరిగి పునర్నిర్మించాలని చెప్పి మేమైతే డిమాండ్ చేస్తున్నాం. ఇది యూనియన్ గవర్నమెంటు ఏకపక్షంగా మొత్తం చట్టసభల్లో అందరినీ బయటికి పంపించి తీసుకున్నటువంటి ఏకపక్ష ప్రభుత్వ నిర్ణయం, కేవలం ఎన్నికల స్టంట్ ఇది. అదేవిధంగా ప్రజల మీద తన బల ప్రయోగాన్ని ప్రయోగించి ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళని మాట్లాడకుండా చేసే ఒక దుర్మార్గమైనటువంటి చట్ట ప్రయోగం ఇది. అది చట్ట పరిధిలో చేయాలనేటువంటిది ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఐలాజ్గా. రేపు జూలై ఒకటిన ఢిల్లీలో కూడా దీనికి సంబంధించి జంతర్ మంతర్లో పెద్ద ఎత్తున దీనికి వ్యతిరేకంగా ఐలాజు మితర ఇతర అన్ని న్యాయవాద సంఘాలు, ప్రజాస్వామిక సంస్థలన్నీ కూడా దీన్ని నిరసిస్తూ పెద్ద ఎత్తున దీని అమలు నిరసిస్తూ మేము ఉద్యమాన్ని రేపటి నుంచి తీవ్రతరం చేస్తున్నాం. ఆ క్రమంలోనే రాష్ట్రంలో ఉన్న అన్ని బార్ అసోసియేషన్లు, అన్ని న్యాయవాద సంఘాలు, మేధావులు, ఇతర పార్టీలు, రాజకీయ పార్టీలు ఇవన్నీ కూడా ఈ యూనియన్ గవర్నమెంట్ చేసిన ఈ నేర న్యాయ చట్టాలను అమలు నిలిపివేయాలని చెప్పి డిమాండ్ చేయాలని మేము కోరుతున్నాం. అందులో భాగంగానే ఈ పత్రికా సమావేశంలో మేము అందరికీ కూడా పిలుపునిస్తున్నాం. ఈ నేర న్యాయ చట్టాలను యూనియన్ గవర్నమెంట్ వెంటనే నిలిపివేయాలి, అమలు చేయకూడదు. ప్రజలకు వ్యతిరేకమైనటువంటి ఎటువంటి చట్టాలని కూడా ఏకపక్షమైనటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటే ఖచ్చితంగా ప్రజలు గత ప్రభుత్వానికి ఎటువంటి పరిణామాలకి గురి చేశారో అదే పరిణామాలు మళ్ళీ రేపొద్దున యూనియన్ గవర్నమెంట్ కూడా ఎదురవుతుందని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ప్రజలకి ఎటువంటి మేలు జరగబోతుందో అదే మేలు జరుగుతుంది తప్పితే ఎటువంటి అదనపు మేలు, అదనపు లాభం ఈ కొత్త చట్టాల వల్ల ప్రజలకు జరగదు. పైగా పోలీసులకి ఈ కొత్త నేర న్యాయ చట్టాల్లో విపరీతమైన అధికారాలు ఇవ్వడం జరిగింది. ఉదాహరణకి ఇప్పటి వరకు ఏదైనా ఒక కేసులో పోలీసులు నిందితుణ్ణి, ముద్దాయిగా ఆరోపించబడిన నిందితుణ్ణి పోలీస్ కస్టడీకి తీసుకోవాలంటే కోర్టుకు తీసుకొచ్చిన పదిహేను రోజుల్లోగా ఆ ముద్దాయిని పోలీస్ కస్టడీకి పోలీసులు కోర్టులో పిటిషన్ పెట్టి తీసుకోవాలి. ఈ కొత్త నేర న్యాయ చట్టంలో ఏం చెప్తుంది?
ముద్దాయిని అరెస్ట్ చేసిన తర్వాత తొంభై రోజుల్లోగా ఎప్పుడైనా పోలీసులు ఆ నిందితుడిని పోలీస్ కస్టడీకి తీసుకోవచ్చు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి అంశం ఇది. రెండు, ఇప్పటి వరకు కోర్టుల్లో బేడీలు వేసి సంకెళ్ళు వేసి ముద్దాయిని కోర్టుకి తీసుకొచ్చే పరిస్థితి లేదు. అది కోర్టులు ఒప్పుకోవు. ఈ ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ యాక్ట్లు కూడా ఒప్పుకోవు. ఇప్పుడున్న నడుస్తున్న ఇవాళ వరకు నడుస్తున్న ఈ చట్టాలు కొత్త నేర న్యాయ వ్యవస్థలో, కొత్త నేర న్యాయ చట్టాల్లో ముద్దాయిల్ని బేడీలు వేసి తీసుకురమ్మని చెప్పి ఆ నేర న్యాయ చట్టాల్లో ఉంది. ఎటువంటి ముద్దాయిల్ని మీకు తెలుసు అందరికీ. కోర్టులకి వాళ్ళ ఎవరు కోర్టులకి వచ్చే పరిస్థితి, ఎవరైతే డౌన్ ట్రెడన్ పీపుల్ ఉన్నారో, ఎవరైతే బడుగు బలహీన వర్గాలు, దళితులు, ఆదివాసీలు ఉన్నారో, సంవత్సరాల తరబడి వాళ్ళకి పెట్టిన కేసుల్లో సంవత్సరాల తరబడి బెయిల్లు లేక, విచారణకి నోచుకోక వాళ్ళు జీవితకాలం జైలులో మగ్గిపోయే పరిస్థితి ఉంది. మనకి ఉపా కేసుల్లో మనకి మన కళ్ళ ముందు సాక్షాత్కరించిన పరిస్థితి ఉంది. ఉపా కేసుల్లో, యూనియన్ గవర్నమెంట్ పెట్టిన ఉపా కేసుల్లో బెయిళ్లు లేక జైలులోనే స్టాన్ స్వామి లాంటి హక్కుల కార్యకర్త చనిపోయారు.
గవర్నమెంట్ అనే కంటే బీజేపీ గవర్నమెంట్ ఈ క్రిమినల్ చట్టాలని అమెండ్మెంట్ అంటే కొత్త చట్టాలను పాత చట్టాల స్థానంలో కొత్త చట్టాలను తీసుకొచ్చింది. ఇది ఏ కారణంతో తీసుకొచ్చిందంటే ఇవి ఎప్పటి నుంచో బ్రిటిష్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు తయారు చేసిన చట్టాలు ఇవి, అందుకు మేము కొత్తగా మారుస్తున్నామని అన్నారు. బ్రిటిష్ వాళ్ళు ఈ మూడు చట్టాలనే తయారు చేయలేదు. క్రిమినల్ చట్టాలు ఇవి క్రిమినల్ చట్టాలండి. ఇవి క్రిమినల్ చట్టాలే కాకుండా సివిల్ చట్టాలు కూడా చాలా తయారు చేశారు వాళ్ళు. సివిల్ చట్టాలు జోలికి వెళ్లకుండా క్రిమినల్ చట్టాలనే వీళ్ళు కొత్తగా సవరించారు. దీనికి ఏంటంటే అండి, ఇవి ఓన్లీ కేవలం ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని జ్యుడిషియరీ మీద రుద్దే ఉద్దేశంతో ఈ భారతీయ న్యాయ సంహిత ఆ ఆర్ఎస్ఎస్ నేమ్స్ పెట్టి వాళ్ళ ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని జ్యుడిషియరీ మీద రుద్దడం కోసం ఈ కొత్త చట్టాలను తయారు చేశారండి. ఇవి ఓన్లీ ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని రుద్దే ఉద్దేశంతోనే ఇవి చేశారు. దీన్ని మా ఐలాజ్ బ్లాక్ డేగా ప్రకటిస్తూ దీని మీద ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తున్నారు.
ఉన్నత ఉన్నత కుటుంబాల్లో పుట్టిన వాళ్ళు ధనవంతులు అయితే దీన్ని భరిస్తారు, కానీ సామాన్యులు దీన్ని ఎంతవరకు భరిస్తారు అనేది ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మెంటల్ డిజార్డెడ్ పర్సన్స్ ఉంటారు, వాళ్ళని కూడా ప్రాసిక్యూట్ చేయడానికి ఈ బిఎన్ఎస్లో కొత్తగా ఒక చట్టం తీసుకొచ్చింది. అసలు మెంటలీ డిజార్డెడ్ పర్సన్స్ అనే వాళ్ళే వాళ్ళు ఏమీ చెప్పలేరు. అలాంటిది ఈ బిఎన్ఎస్లో మెంటల్లీ డిజార్డెడ్ పర్సన్స్ని కూడా ప్రాసిక్యూట్ చేయవచ్చు అనే ఒక కొత్త చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అలాగే ఉపా ఉపాలో కూడా చాలా మార్పులు తీసుకురావడం జరిగింది. దీనివల్ల ప్రస్తుతం ఉన్న సామాజిక సేవ చేసే ప్రజలు, వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఇబ్బంది పడడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ప్రతిపక్షాలను బయటికి పంపించి వాళ్ళు ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని ఈ చట్టాలను అమల్లోకి తీసుకొచ్చి పోలీసులకు కానీ, న్యాయ కోవిదులకు కానీ, న్యాయవాదులకు కానీ ఏ విధమైన శిక్షణ ఇవ్వకుండా ఈ చట్టాలు రేపటి నుంచే అమల్లోకి వస్తాయని చెప్పడం చాలా అంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. దీని మీద వెంటనే కూడా కేంద్ర ప్రభుత్వం స్పందించి ఈ శిక్షల్లో మార్పులు ఏవైతే చేశారో వాటిని తగ్గించి పాత ఐపీసీలో వాళ్ళకి పేద ప్రజలకి న్యాయం జరిగే విధంగా ఉండాలి. మనం ఏదైనా ఒక చట్టాన్ని తీసుకొచ్చామంటే అలా కాకుండా పేద ప్రజల మీద అధిక భారాన్ని పడేలా ఉన్నాయి ప్రస్తుత చట్టాలు. కాబట్టి ఐలాజ్ తరపున మేము ఈ చట్టాలను తీవ్రంగా ఖండిస్తూ దీనిలో తీసుకొచ్చిన మార్పులు పేద ప్రజలకు అనుగుణంగా ఉండే విధంగా ఉంటే మాత్రమే ప్రజలకు మీరు న్యాయం చేసినట్టు అవుతుందని, రాజ్యాంగాన్ని రక్షించినట్టు ఉంటుందని మేము కోరుకుంటూ ఐలాజ్ తరపున ఈవేళ నిరసన కార్యక్రమాన్ని మేము చేపడుతున్నాం.